హలో అందరికీ, welcome to curiouskutti YouTube channel. Summer వస్తే చాలు మ్యాంగోస్తో ఎన్ని రకాలు చేయాలో అన్ని రకాలు చేసేస్తాం. అందులో మన తెలుగు వాళ్ళకి వెరీ స్పెషల్ avakaya pachadi. Avakaya పేరు వినగానే మీకు నోటి నుండి లాలాజలం ఊరుతుంది కదా. ఇంకెందుకు లేట్, పక్కా కొలతలతో ఎక్కువ రోజులు నిలవ ఉండేలా ఎలా చేసుకోవాలో చెప్తాను పదండి. Avakaya పెట్టాలంటే మ్యాంగోస్ ఉంటే సరిపోదండోయ్. మంచి పుల్లటి మామిడికాయలు లోపల టెంకి ఫామ్ అయి ఉండాలి. అప్పుడే ఆవకాయల ముక్కలు చెక్కు చెదరకుండా ఎన్ని రోజులైనా ముక్క మెత్తబడకుండా ఉంటుంది. నేనైతే పండూరు మామిడికాయలతో చేస్తున్నా. ముందుగా మ్యాంగోస్ని నీట్గా వాష్ చేసుకొని ఎక్కడ తడి లేకుండా పొడి క్లాత్తో తుడిచి నీడలో ఆరబెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు మ్యాంగోస్ బొడ్డు సైడ్ సన్నగా కట్ చేసుకొని జీడి లేకుండా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి.
కట్ చేసిన ముక్కల్లో లోపల జీడిని తీసేసి వైట్ లేయర్లా ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని లోపల జీడి ఆరేంత వరకు వన్ అవర్ నీడలో ఆరబెట్టుకోవాలి. వీటితో పాటు ఆవాలు, మెంతులు, ఉప్పు అలానే జాడీలను కూడా ఎండలో కాసేపు ఆరబెట్టుకుందాం.
ఇప్పుడు ఎండకు పెట్టిన ఆవాల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకుందాం. నెక్స్ట్ మెంతుల్ని డైరెక్ట్గా కాకుండా కాస్త వేయించి చల్లార్చాక మిక్సీ పట్టుకోవాలి. ఏ ఆవకాయకైనా రుచి ఇచ్చేది ఆయిలే. నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె వాడితే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసేసి ఉంచుకోవాలి. అండ్ పసుపు, కారం, ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా డైరెక్ట్గా మరపట్టించాలి. అప్పుడే రంగు రుచి అదిరిపోతుంది. కొలతకి ఇలా సమానంగా ఉన్న డబ్బాని తీసుకోండి. ఈ డబ్బాతో మామిడి ముక్కల్ని ఎన్ని డబ్బాలు వస్తున్నాయో కౌంట్ చేసుకుందాం. మనకి ఆరు డబ్బాలు మ్యాంగో ముక్కలు వచ్చాయి కదా. ముందుగా మామిడి ముక్కల్లో ఆయిల్ వేసి ముక్కలకు పట్టించాలి. ఇలా ఆయిల్తో కలుపుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని అందులో మ్యాంగో ముక్కల్ని కొలిచిన డబ్బాతోనే రిమైనింగ్ అన్నిటిని కొలుచుకోవాలి. ఇక్కడ ఉప్పు కొలత నాలుగు డబ్బాల మ్యాంగో ముక్కలకి హాఫ్ డబ్బా కల్లుప్పును వేసుకోవాలి.
ఇది నాలుగు డబ్బాలకి సరిపడా ఉప్పు. మనకి ఆరు డబ్బాలు మ్యాంగోస్ కాబట్టి మరో రెండు డబ్బాలకి తీసుకోవాలి. నెక్స్ట్ కారానికి మెజర్మెంట్. నాలుగు డబ్బాల మామిడి ముక్కలకి ఒక డబ్బా కారం వేసుకోవాలి. అంటే ఆరు డబ్బాలకి ఒకటిన్నర డబ్బా కారం వేసుకోవాలి. నెక్స్ట్ రెండు స్పూన్ల పసుపు తీసుకుందాం. తర్వాత ఆవాల పొడి, ఆరు డబ్బాలకి ఒక డబ్బా ఆవపిండి, ఆవపొడి తర్వాత మెంతిపొడి, రెండు స్పూన్ల మెంతిపొడి అయితే సరిపోతుంది. ఆవాలు కూడా చేదు కాబట్టి చూసి వేసుకోవాలి. అన్ని పొడులు కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి.
చేత్తో కలిపాను మేడం.
ఇప్పుడు ఆయిల్ పట్టించిన ముక్కల్లోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్స్ చేసుకుందాం. ఆయిల్ పట్టించిన ముక్కల్లో కలిపి పెట్టుకున్న ఆవపిండిని వేసి ముక్కలకి బాగా పట్టే వరకు మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్నాక ఒక డబ్బా వేరుశనగ నూనె వేసి కలిపితే కారం ముక్కలకి బాగా పడుతుంది.
అసలు కలుపుతుంటే వస్తుందండి స్మెల్, కోవేసర్ల అన్నట్టు. వేడి వేడి అన్నంలో ఈ avakaya వేసుకొని కాసంత నెయ్యి తగిలించి అలాగలా కలుపుకొని తింటే అబ్బాబ్బాబ్బా అసలు మామూలుగా ఉండదండి. పచ్చళ్ళ ప్రేమికులు ఉంటే ఎంత అన్నమైనా తినేస్తారు. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న జాడీలో వేసుకుందాం. ఆవకాయని ఇష్టపడలేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. ఊరికే అంటారా మరి అమ్మ avakaya ఎప్పుడు బోరు కొట్టవని. సో హాస్టల్లో ఉన్న మీ పిల్లలకి మీరు గుర్తు రావాలన్నా, మీ రిలేటివ్స్ మిమ్మల్ని గుర్తు పెట్టుకొని మరి కాల్ చేయాలన్నా ఈ ఆవకాయని చేసి ఒక్కసారి పంపండి. వాళ్ళు ఈ ఆవకాయని తినే ప్రతిసారి మీరు ఖచ్చితంగా గుర్తొస్తారు. avakaya మొత్తం జాడీలో వేసుకున్నాక ఒక మెత్తని క్లాత్తో జాడీని కవర్ చేసి తాడుతో టైట్గా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న క్లాత్ పైన లిడ్ పెట్టి ఓవర్ నైట్ పక్కన పెడితే మార్నింగ్కి ఆయిల్ పైకి తేలుతుంది. ఇన్ కేస్ ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ అప్పుడు వేసుకోవచ్చు. చూసారు కదా, avakaya చేయడం చాలా ఈజీ. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో avakaya చేస్తే అమ్మని మర్చిపోలేం, ఆవకాయని మర్చిపోలేం. ఇంకెందుకండి లేట్, మామిడికాయలు పళ్ళు అవ్వకముందే వెళ్ళి తెంచుకొని avakaya పెట్టేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో కబురు పంపడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share and subscribe Curious Kutti YouTube channel.